Hi, welcome to hashtag. నేను మీ Manoj. Revanth mission secret mission success అయింది. అదేంటో మీకు క్లారిటీగా చెప్తా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నాటికి ఎమ్మెల్యేల బలం పుంజుకునేందుకు రేవంత్ సర్కార్ చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేస్తుంది, దాన్ని తగ్గట్టే ముందుకెళ్తుంది. సో అందులో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటూ కూడా బీఆర్ఎస్ను మానసికంగా బలహీన మార్చే క్రమంలో రేవంత్ రెడ్డి ఉన్నారు. కనీసం ఆ పార్టీ నుంచి ఎవరెవరు Congress లో చేరుతున్నారో కూడా తెలియనివ్వకుండా లీకులు బ్రేకులు వేసి మరీ చేర్చుకుంటుంది Congress. సో సొంత పార్టీ నేతలే ఒకరిని ఒకరు అనుమానాస్పదంగా చూసుకునే పరిస్థితి ఇప్పుడు బీఆర్ఎస్లో ఏర్పడింది. సో అసలు ఏం జరుగుతుందో తెలియని డైలమాలో ఉంది ఆ పార్టీ క్యాడర్ మొత్తం. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎక్కడ జాయిన్ అవుతున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎమ్మెల్సీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు కూడా మారుతున్నారు. సో ఇలాంటి పరిస్థితిలో బీఆర్ఎస్కు మరో ఒక గట్టి దెబ్బ తగిలిందని చెప్పాలి. ఇప్పటికే నిన్న రాత్రి ఆ పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు ఒకేసారి Congress చేరడం నిజంగా సంచలనం రేపింది. ఎక్కడా కూడా హడావిడి లేకుండా, ఎలాంటి ముందస్తు ఊహాగానాలకు గోరంతా కూడా తావివ్వకుండా ఎమ్మెల్సీల చేరిక జరిగింది. అర్ధరాత్రి 1 గంట సమయంలో Cm Revanth Reddy సమక్షంలో వారంతా Congress కండువా కప్పుకున్నారు. సో అయితే ఈ సమయంలో సీఎం రేవంత్తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి కూడా, ఇంకా ఆవిడతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహా సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఇంకా ఖైరతాబాద్ డీసీపీ అధ్యక్షుడు, ఇంకా ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. ఇకపై కంటిన్యూగా జాయినింగ్స్ ఉంటాయని టీపీసీసీ వర్గాలు నేతలు కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. సో తమ టార్గెట్ 25 మంది ఎమ్మెల్యేలని ఇప్పటికే 6 చేరగా త్వరలో మిగతా వారంతా చేరతారని చెప్తున్నారు, బాహాటంగా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే రేవంత్ రెడ్డి సర్కార్ సేఫ్ జోన్లో ఉండాలంటే, బిల్లులు పాస్ అవ్వాలంటే ఇదంతా కన్ఫర్మ్ జరగాల్సిందే. సో బీఆర్ఎస్ నుంచి Congress చేరిన ఎమ్మెల్యేలతో కలుపుకుంటే ప్రస్తుతం అధికార పార్టీ సభ్యుల సంఖ్య 71 చేరింది. కాగా తెలంగాణ శాసన మండలిలో కూడా ఆధిక్యం కోసం Congress పార్టీ పావులు కదుపుతుంది. శాసన మండలిలో మొత్తం సభ్యుల సంఖ్య 40. సో ప్రస్తుతం 2 సీట్లు ఖాళీగా ఉన్నాయి. Congress పార్టీకి ఇప్పుడు 6 మాత్రమే సభ్యులు ఉన్నారు. సో తాజాగా 6 సభ్యులు చేరడంతో వారి బలం 12కు చేరింది. వామపక్ష ఎమ్మెల్సీల మద్దతుతో కలిపితే 13 చేరుకుంటుంది. సో Congress పార్టీకి మరో 5-6 సీట్లు ఉంటే మండలిలో వీళ్ళని ఆపేది ఎవరు ఉండరు. సో ప్రస్తుతం తెలంగాణ మండలిలో బీజేపీకి 2 సభ్యులు ఉన్నారు. కీలక బిల్లులను నెగ్గించుకునే రేవంత్ ప్రభుత్వం ఇబ్బందులు లేకుండా ముందుకు సాగే వీలుంటుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, ఇంకా భానుప్రసాద్, దండే విఠల్, ఇంకా ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లేశం, బూర్గారపు దయానందర్ ఇప్పటికే పార్టీ మారారు. సో ఇప్పటికే హైదరాబాద్లోని ఓ హోటల్లో సమావేశం వారు అర్ధరాత్రి సమయంలో జూబ్లీ హిల్స్లోని Cm Revanth Reddy నివాసానికి చేరుకుని ఆయనతో పాటు Congress పార్టీలో. సో ముఖ్యమంత్రి హస్తిన పర్యటన ముగించుకుని ఇంటికి చేరుకోగానే వారు పార్టీలో చేరిపోయారు. అసలు రేవంత్ రెడ్డి ఎక్కడున్నారో కూడా తెలియకుండా వీళ్ళు జాయినింగ్ లెటర్స్ అనేవి బయట వైరల్ అయ్యాయి. సో సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషాల్లోనే చేరికల కార్యక్రమం చకచకా పూర్తవ్వడం నిజంగా గమనార్హం చెప్పాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంతా Congress లో చేరుతున్నారని గత కొన్ని రోజుల నుంచి కూడా పొలిటికల్ వర్గాల్లో విస్తృతమైన చర్చ జరుగుతుంది. సో ఫలానా ఎమ్మెల్యే Congress వెళ్తున్నారంటూ కూడా మీడియా సర్కిల్స్లో డిస్కషన్లో జరుగుతూనే ఉన్నాయి. కానీ పార్టీ తీసుకుంటున్న ముందస్తు జాగ్రత్తల్లో ఎవరు ఎప్పుడు పార్టీ చేంజ్ అవుతున్నారనే విషయం అటు పబ్లిక్తో ఇటు పాటు పార్టీ నేతలకు కూడా తెలియట్లేదు. Cm Revanth Reddy వ్యూహాలు ప్రతిపక్ష పార్టీలకు నిజంగా చిక్కకుండా అమలవుతున్నాయని చెప్పాలి. Congress పార్టీ నేతలు కూడా ఇటు సంతోషపడుతున్నారని చెప్పాలి Cm Revanth Reddy తీసుకున్న నిర్ణయానికి. తాను పార్టీ మారడం లేదని స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దానం నాగేందర్ ఆ మరుసటి రోజే Congress కండువా కప్పుకున్నారు. సో బీఆర్ఎస్ టికెట్ పై గెలిచిన తాను కార్యకర్తల మనోభావాలు దెబ్బతీనని చెప్తూనే భద్రాచలం ఎమ్మెల్యే Congress గుట్టుకు చేరారు. సో తాము పార్టీ మారే ప్రసక్తే లేదని స్ట్రాంగ్గా చెప్పిన పోచారం శ్రీనివాసరెడ్డి సైతం Congress కండువా కప్పుకున్నారు. సో ఇలా మొదటి నుంచి తమ పార్టీ మారమని చెబుతూనే Congress తీర్థం పుచ్చుకోవడంతో బీఆర్ఎస్ పార్టీలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియట్లేదు. నాడు KCR చేసిన మిస్టేకే ఇప్పుడు రేవంత్ చేస్తున్నారని కొంచెం అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. సో బీఆర్ఎస్ అధినేత ఊహకు అందకుండా Congress తన స్ట్రాటజీని అమలు చేస్తుందని చెప్పాలి. గతంలో KCR పాటించిన విధానాలని Congress రిపీట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. భట్టి విక్రమార్కకు ప్రతిపక్ష హోదా దక్కకుండా వ్యవహరించిన KCR కు ఇప్పుడు అదే విధానాన్ని చూపించాలని సీఎం రేవంత్ వ్యూహాలను రచించి అమలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే గత KCR ప్రతిరోజు తన దొడ్లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో లెక్క పెట్టుకోవాలని Cm Revanth Reddy వ్యాఖ్యానించారు. ఆ విషయం అందరికీ తెలుసు. అప్పట్లో చాలా హైలైట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అమలవుతున్న స్ట్రాటజీ అదే తరహాలో ట్విస్టులు ఇస్తుందనేది పొలిటికల్ సర్కిల్లో చర్చలు జరుగుతుంది. సో నిజంగా వీళ్ళని జాయిన్ చేసుకోవడం పై మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.